మహాగణాధిపతే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మనకి కొత్త సంవత్సరంలో మనకి ఇంచుమించు మనకి సంవత్సరం మొదలైన 4 రోజులకి ఈ రవి మార్పు అనేది కనపడుతోంది మనకి. అంటే ఏప్రిల్ 13వ తారీఖున రవి గ్రహము ఇక్కడ మేషరాశిలోకి సంచారం, అంటే ఆయన ఉచ్చ స్థితిలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే రవి ఎప్పుడైతే తన ఉచ్చక్షేత్రంలోకి వెళతాడో
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswararao, and the clinic name is Neocare Homeopathy.
ప్రతి గ్రహము కూడా అక్కడ మనకి మార్పు చెందినప్పుడు కొన్ని శుభ ఫలితాలు, కొన్ని అశుభ ఫలితాలు ప్రతి రాశికి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క రవి గ్రహ మార్పు వల్ల శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే ఈ ద్వాదశ రాసుల వారికి కూడా ఎటువంటి ఏవైనా అంటే వాళ్ళకు ఉండే దోషాలను అనుసరించి వాళ్ళు ఎటువంటి రెమెడీస్ని పాటించడం ద్వారా వాళ్ళకి అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఇలాంటివన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మిధున రాశి. మిధున రాశికి రాశ్యాధిపతి వచ్చి బుధుడు. మిధున రాశిలోకి మృగశిర 2, 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు మనకి మిధున రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. మిధున రాశి వారికి కానీ చూసుకుంటే తృతీయాధిపతి అయిన రవి వీళ్ళకి లాభస్థానంలో సంచారం చేయడం. సహజంగా పాపగ్రహాలు లాభస్థానంలో శుభ ఫలితాలను ఇవ్వడం వల్ల ఈ ఏప్రిల్ మాసంలో వీళ్ళకి ఈ మిధున రాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతుంది. అందులో లాభంలో ఉండి ఆయన ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి ఎప్పుడైతే ఉచ్చస్థితిలో ఉన్న రవి వీళ్ళు రాజకీయ పరంగా రాజకీయ రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాస్త పదవులు లభించడము, ఆశించిన పదవులు లభించడం, తగిన కీర్తి లాభాలు గౌరవాలు ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళకి కావచ్చు, ప్రైవేట్ రంగంలో పనిచేసే వాళ్ళు ఉద్యోగస్తులకి లభించడం అనేది జరుగుతుంది. అదే సమయంలో లాభస్థానంలో రవి ఉండడం వల్ల శుభ కార్యక్రమాలు చేపట్టడం, శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం, అలాగే వీళ్ళు కాస్త ఏవైనా నూతన వస్తువులు కొనుగోలు చేయడం, ధనలాభాన్ని పొందడం, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ఈ ఈ యొక్క రవి లాభస్థానంలో సంచారం వల్ల జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు వీళ్ళందరికీ కూడా అనుకూలమైన పరిణామాలు, ప్రభుత్వ పరంగా ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలను వీళ్ళు పొందడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. విందు వినోదాల్లో పాల్గొనడం, వీళ్ళు కాస్త శారీరక శ్రమ గతంతో పోలిస్తే కాస్త శారీరక శ్రమ తగ్గడం, శారీరక సౌఖ్యం కోసం వీళ్ళ కొంత కంఫర్ట్ జోన్ ఏదైతే అనుకుంటున్నారో ఆ కంఫర్ట్ జోన్ ఏర్పడము, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి శుభ పరిణామాలు పొందడం అనేది ఈ యొక్క మిధున రాశి వారికి జరుగుతుంది. అలాగే ఇక్కడ కొంత బంధువుల్ని, మిత్రుల్ని కలుసుకుంటారు, ఇష్టాగోష్ఠులు అనేవి చదువుతారు. మీ యొక్క అధికార దర్పం కానీ లేదా ఏదైతే ఒక డామినేషన్గా మీరు ఏదైతే ఇంట్లో చెప్పదలుచుకున్నారో అవి ఇంట్లో మీరు చెప్పినవి కూడా అక్కడ రూల్ చేయడం అనేది, మీరు చెప్పే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవే ఉన్నాయో అవన్నీ కూడా పాటించడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీరు కూడా ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం, కుదిరితే ఇంట్లో ఏవైనా అరుణ పారాయణ వినడము ఇలాంటివి చేసుకోవడము. ఇక్కడ మనకి ఎర్రటి పూలతో, మనకి ఎర్రటి గన్నేరు పూలు లాంటివి దొరుకుతాయి కదా, ఆ గన్నేరు పూలను ఒక రాగి చెంబులో వేసుకుని వాటిలో నీరు పోసుకుని వాటి ద్వారా సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వడం ద్వారా, మీకు 12 నామాలు ఉంటాయి కదా, అర్ఘ్యం ఇవ్వడం ద్వారా సూర్యుడి ద్వారా ఆరోగ్య విషయాల్లో ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అవి తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు ద్వాదశ రాసుల్లో మనకి ఏ రాశికి ఆ రాశి గురించి రవి యొక్క మార్పు గురించి చెప్పుకున్నాం. మారడం వల్ల అసలు సహజంగా రవి ఆత్మకారకుడుగాను, అలాగే రవి గ్రహాల్లో కల్లా రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. రవి సహజంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రభుత్వ పరంగాను, న్యాయపరంగాను, అలాగే ఈ ఎవరైతే ఈ ప్రభుత్వ రంగాల్లో పనిచేసే ఉన్నత అధికారులు, రాజకీయ పరంగాను, ఇలా అన్నింటికీ కూడా ఈ యొక్క మనకి రవి కారకుడు. ఎందుకంటే రవి అనేటప్పటికీ రాజు, రాజు అంటే ఏమిటి? దర్పం. తన యొక్క అంటే ఒక దర్పంగా మాట్లాడడం, ఒక అధికారికంగా మాట్లాడడం, ఇలాంటివన్నింటికీ కూడా రవి కారకుడిగా చెప్తాం. అందులో రవి ఇప్పుడు మనకి ఉచ్చ స్థితిలోకి వెళ్ళాడు. అంటే రవి ఎప్పుడైనా ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు అదే ఉచ్చ స్థితిలో మనకి జన్మజాతకంలో కూడా రవి ఉచ్చలోనే ఉన్నాడు అని అనుకున్నప్పుడు ఎలా ఉంటుంది అంటే ఎక్కువగా ప్రభుత్వ రంగాల్లో వీళ్ళు రాణించడం అనేది జరుగుతుంది. అంటే ప్రభుత్వపరమైన ఉద్యోగాలు ఎక్కువగా చేయడం, అంటే జాతకంలో కూడా రవి ఉచ్చులో ఉండి ఆ లగ్నానికి యోగకారకమై ఉండి, లేదా ఆ లగ్నానికి మిత్రుడై ఉండి, కాస్త ఉన్న స్థితి బాగున్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఉద్యోగాల్లో కానీ రాజకీయ పదవుల్లో కానీ వాళ్ళు ఉండడం అనేది జరుగుతుంది. అంటే రాజకీయ పరంగా కూడా వాళ్ళకి పేరు ప్రతిష్టలు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అదే ఈ యొక్క జాతకంలో కానీ ఈ యొక్క రవి ఉచ్చస్థితిలో ఉంటే, మగపిల్లవాడికి కానీ పుట్టిన సమయానికి ఉచ్చస్థితిలో కానీ ఉంటే ఆ తండ్రికి బాగా కలిసి వస్తుంది అని చెప్తారు. అందుకనే చూడండి, ఎవరైనా కొంతమంది మగపిల్లలు పుట్టంగానే తండ్రికి ప్రమోషన్లు కానీ, లేకపోతే ఏదైనా ఉద్యోగం మారడం కానీ, ఉద్యోగం అంటే జీతం పెరగడం కానీ ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. లేదా ఏదైనా తరతరాల నుండి వచ్చే ఆస్తుపాస్తులు కలిసి రావడం కానీ ఇలాంటివి మనకి చూస్తూ ఉంటాం. కొన్ని జాతకాలలో మా అబ్బాయి పుట్టంగానే మాకు కలిసి వచ్చిందండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఏమిటంటే ఆ యొక్క రవి ఉచ్చ స్థితిలో ఉండంగా పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తండ్రికి బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఆడపిల్లలైతే, అంటే ఒకవేళ ఆడపిల్లలకు కానీ రవి ఉచ్చులో ఉన్నాడు అనుకోండి, వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా కానీ లేదా గవర్నమెంట్ అండర్టేకింగ్ ప్రకారంగా ఉన్నవి కానీ, లేదా గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తే ఎంత సెక్యూరిటీగా ఉంటుందో అంత సెక్యూరిటీ ఉండడం, ప్రతి విషయంలోనూ క్లారిటీ క్రిస్టల్ క్లియర్గా ఉండడం, ఒక ముక్కుసూటి మనిషిగా ఉండడం, అంటే అబద్ధాలు ఆడకపోవడం, అధర్మంగా ఉండకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఆడపిల్లలో ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రకంగా రవి కానీ ఉచ్చ స్థితిలో ఉంటే వాళ్ళకి వివాహం అయిన తర్వాత భర్తకి కలిసి రావడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అంటే ఇటు తండ్రి కన్నా భర్తకి ఎక్కువగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అందుకనే కొంతమంది ఆడపిల్లలు పెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే భర్తకి కలిసి రావడం, అంటే ఉద్యోగాల్లో మార్పులు, మంచి కలిసి రావడం, వ్యాపారంలో కూడా కాస్త కలిసి రావడం. చూడండి, ఆ ఇంటి లక్ష్మి అండి ఆవిడ, ఆ అమ్మాయి వచ్చిన తర్వాతే కలిసి వచ్చింది అని చెప్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి రవి జన్మజాతకంలో ఉచ్చులో ఉన్నప్పుడు కలిగే పరిణామాలుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా రవి ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల మనకి ఇంతకు ముందర ఏ రాశికి ఆ రాశి అయితే ఏవైతే చెప్పుకున్నామో అటువంటి ఫలితాలు గోచార ఫలితంగాను, ఇప్పుడు మనం చెప్పుకున్నది జన్మజాతక ప్రకారం రవి ఉచ్చులో ఉండడం వల్ల ఈ యొక్క ప్రభుత్వ రంగానికి, రాజకీయ రంగాల వారికి, అధికారులకి, అధ్యాపకులకి, వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.